ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది.
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది.
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను.
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను.
సదాకాలము ఉన్నవాడవు నీవే.
సదాకాలము ఉన్నవాడవు నీవే.
వరదలు ఎలుగెత్తెను.
వరదలు ఎలుగెత్తెను.
యెహోవా వరదలు ఎలుగెత్తెను.
యెహోవా వరదలు ఎలుగెత్తెను.
వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి.
వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి.
విస్తార జలముల ఘోషల కంటెను బలమైన సముద్ర తరంగముల
విస్తార జలముల ఘోషల కంటెను బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఘోషల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము. యెహోవా ప్రతీకారము చేయు దేవా,
యెహోవా ప్రతీకారము చేయు దేవా,
ప్రతీకారము చేయు దేవా,
ప్రతీకారము చేయు దేవా, ప్రకాశింపుము.
ప్రకాశింపుము. భూలోక న్యాయాధిపతి
భూలోక న్యాయాధిపతి లెమ్ము.
లెమ్ము. గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము.
గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము.
యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు?
యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు?
భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు?
భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు?
వారు వదలుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు.
వారు వదలుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు.
దోషము చేయువారందరూ బింకములాడుచున్నారు.
దోషము చేయువారందరూ బింకములాడుచున్నారు.
యెహోవా చూచుటలేదు.
యెహోవా చూచుటలేదు.
యాకోబు దేవుడు విచారించుటలేదు.
యాకోబు దేవుడు విచారించుటలేదు.
దేవుని పరిశుద్ధ వాక్యం దీవించు.
దేవుడి పరిశుద్ధ వాక్యములను దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి మనందరము కూర్చుందాము.
Thank you Lord. స్తోత్రం, స్తోత్రం. ఏం చెప్తున్నాడమ్మా? మూడవ వచనంగా చదవండి అక్కడ.
వరదలు ఎలుగెత్తెను.
వరదలు ఎలుగెత్తెను, యెహోవా వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్నవి.
యెహోవా వరదలు ఎలుగెత్తెను. వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటెను,
ఎస్, విస్తార జలముల ఘోష కంటెను,
బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను,
బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను, ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
హల్లెలూయా, హల్లెలూయా. మాటకి అర్థం ఎవరికైనా ఎరిగి ఉన్నారా ఇక్కడ? త్వరగా, మౌనంగా ఉండవద్దు. మాట ఎవరికైనా తెలిసి ఉన్నదా? ఆ వాక్యం అర్థం ఎవరికైనా ఎరిగి ఉన్నారా? త్వరగా త్వరగా. నో? ఎవరికి తెలీదు అన్నకన్నా ఎవరికి రాదు అనడం చాలా మంచిది అనుకోండి ఇక్కడ. హల్లెలూయా. ఎలాగంట తెలీదు అనడం కన్నా అసలు ఎవరికి రాదు అనడం మంచిదేమో ఇక్కడ. అవునా? ఎందుకు పలికాడు ఆ పదాలు అక్కడ? మీరు చదివారు అక్కడ, ఎందుకు పలికాడు ఆ పదాలు? త్వరగా చెప్పండి. తప్పులైనా ఒప్పులైనా ఫస్ట్ నేర్చుకోవడానికి సిద్ధపడాలి.
అన్నిటికంటే దేవుడే బలిష్ఠుడు.
ఏంటది?
అన్నిటికంటే దేవుడే బలిష్ఠుడు.
కారణము కలిగిన నిర్ణయం ఏంటి? బలిష్ఠుడనేగా మనం చదివాము అక్కడ. అర్థం అదే మాట ఎలా సరిపోద్ది?
యెహోవా రాజ్యము యెహోవా రాజ్యము
త్వరగా. ఎవరికి రాలేదు ఇక్కడ?
మన జీవితాల్లో వచ్చే సమస్యల కంటే వాటికంటే ఎక్కువ బలమైన వాడు.
ఎవరు భూమి మీద గంగమ్మ అనే పేరు పెట్టి నమస్కారం చేస్తారో, ఏంటంట వచ్చే కాలువలకు నమస్కారం చేస్తారో ఇట్లా మీకు తెలుసు కదా. అక్కడ ఏమంటున్నాడు? అక్కడ వరదలు ఎలిగెత్తెను.
వరదలు ఎలుగెత్తెను. యెహోవా వరదలు ఎలుగెత్తెను.
ఆ ఆ ఆ ఎట్లాగంట దాని అలలను హోరెత్తినట్లు దాని ప్రభావం అంతా శక్తి కలిగి చూపించేసినా గాని ఏమన్నా చేయనిగాక ఏంటంట అది?
వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్నవి. హోరెత్తినట్లు హోరెత్తినట్లు చేయుచున్నవి.
ఆ విస్తార జలముల ఘోష కంటేను.
విస్తార జలముల ఘోషల కంటెను,
ఆ ఘోష ఎక్కడ వినపడుతుంది మీకు? ఎత్తు మీద నుంచి పారుతంటే లేదా సముద్రం ఒడ్డుకి నుంచి ఉంటే ఆ ఘోష అనేది, ఆ సౌండ్ అనేది వినపడతా ఉంటుంది అనమాట.
బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఎస్, అంటే దాని అర్థం ఏంటి? ఇంకా భూమి మీద ఏది ఆయన కంటే బలమైనది ఏది లేదు అని, ఆయన స్వరము కంటే బలమైనది భూమి మీద ఏదినో లేదు అని స్పష్టంగా ఆయన అక్కడ చెప్తున్నాడు మనకు అక్కడ. అంటే దాని అర్థం ఏంటి? ఏదో ఏదో ఆధారం చేసుకుని మనము చెయ్యకూడదు, ఆయనే మనకు ఆధారం అని కొనసాగటం వలన అది ధన్యత కలిగిన జీవితముగా చెప్తున్నాడు అక్కడ మాట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ చాలా మంది చాలా రకాలుగా దేన్నో దేన్నో ఆధారములను చేసుకుంటున్నారు కనుకనే చిక్కుముడులు విప్పబడటం లేదు. హల్లెలూయా. అంటే సమస్య మన నుండి దూరంగా వెళ్ళటం లేదు. హల్లెలూయా. బాగా గుర్తెరగండి. ఇక్కడ ఏం చేయాలి? బాగా గుర్తుకు తెచ్చుకుంటే విషయాన్ని ఆత్మపూర్వకమైన నిర్ణయాలుగా మనిషి జీవించడానికి, జీవమై ఉండటానికి సరిపోతుంది అక్కడ. కానీ మనం ఏం చేస్తున్నాము? లోకం మీద కొన్నిటిని కొన్నిటిని కలిగిన నిర్ణయాన్ని ఆసరా చేసుకుంటే ఏం జరుగుతుంది అక్కడ? శూన్యమేనని చూపిస్తుంది అక్కడ. ఎలాగంట? శూన్యమేనని చూపిస్తుంది. ఎందుకని శూన్యమేనని చూపిస్తుంది? ఆ లోకం మీద దేని మీద అయితే మనం ఆధారపడుతున్నామో, అది ఆధారం చేసుకుంటున్నామో, అదేది పలకట్ల మనతోటి. ఎలాగంట? అదేది పలకట్లా. హల్లెలూయా. అందుకని ఆయన ఏమంటున్నాడు అక్కడ మళ్ళొకసారి?
వరదలు ఎలుగెత్తెను.
వరదలు ఎలిగెత్తెను.
యెహోవా వరదలు ఎలుగెత్తెను.
యెహోవా వరదలు ఎలిగెత్తెను.
వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్నవి.
ఎస్,
విస్తార జలముల ఘోషల బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఎస్, హల్లెలూయా. ఆయన బలిష్ఠుడు.
బలిష్ఠుడు.
దయచేసి మనం చిన్న ప్రార్థన చేసిన వాక్య పఠనంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. అవును ప్రభువా, ఆకాశమందు నీవు బలిష్ఠుడిగా ఆత్మపూర్వకముగా ప్రజలకు దేవుడుగా, అయా నిన్ను కొలుచు వారందరికీ రక్షణగా, అయా దీనుల పాలిట దీపమై వెలుగుచున్న తండ్రి, నీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నా ప్రభా, ఈ jeevamu gala devuni alayamలో నా ప్రభా నీవు నిర్మించగా నిర్మింపబడిన ఈ స్థలములో ఎంచుకుని కోరి తెచ్చుకున్న నీ బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకములను చేసుకోమని, అలాగే పరిస్థితులు నా ప్రభా అనుకూల పడలేకపోయిన స్థితిగతుల్లో రాలేకపోయిన నీ ప్రజలను కూడా మీరు జ్ఞాపకములను చేసుకోమని, అయ్యా ఎక్కడ ఉన్న ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నీవు గనుక విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని నీ మాటను మాకు తెలియపరుస్తున్నా. కానీ అయ్యా ధిక్కరించే స్వభావం ఎందుకు వస్తుందో, అయ్యా మూర్ఖత్వము కలిగిన నిర్ణయంలో ఎందుకు జీవిస్తున్నారో, పాపమును ప్రేరేపించి ఆ జీవితం కలిగిన జీవితంగా ఎలా నడుస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితుల్లో కలిగిన నిర్ణయం నాకు అర్థాన్ని తెలిపి వాక్యాన్ని బోధించడం కొరకు నిర్ణయపూర్వకంగా నిర్మించిన వాడినై ఉన్నాను కనుక నా నోట నీ మాటను పలకమని, కూర్చున్న నీ బిడ్డలలో కలిగిన నీ దూతలను నిలబెట్టమని, అది అద్భుతాలుగా, సూచక్రియలుగా, మహత్కార్యాలుగా మీరు జరిగించి వాళ్ళ సమస్యలను పరిష్కరించి బాధలను విముక్తిని చేసి అయా కష్టాలను నష్టాలను తొలగించి సుఖశాంతులతో వర్ధిల్లినట్లుగా శాంతి సమాధానపూర్వకమైన వాక్యముగా నీ బిడ్డలకు అనుగ్రహించమని, ప్రత్యేకంగా ఇటు బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord. స్తోత్రం. చూద్దామా యెషయా గ్రంథం 65వ అధ్యాయం లిఖిత పూర్వకంగా చదువుదాం చూడండి.
నా యొక్క
నా యొద్ద
విచారణ వారిని,
ఏంటది?
విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని.
ఏమంటది?
నా దర్శనమునకు రానిచ్చి తిని. నన్ను వెదకిన వారికి, వెదకని వారికి నేను దొరికి తిని.
నన్ను వెతకని వారికి నేను దొరికి తిని.
దొరికి తిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని
ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలను అనుసరించి,
ఎస్, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
హల్లెలూయా. ఎవరు ఇప్పుడు ఆయన మాట వినని వారిని, ధిక్కరించిన వారి కొరకు చేతులు చాపేది ఎవరై ఉన్నారు ఇక్కడ? చెప్పండి, ఎవరై ఉన్నారు? ఎవరికి ఇచ్చాడు అక్కడ అధికారం? చదివారుగా, పోనీ అంతకంటే బాగా ఎక్కువగా విన్నారుగా, చెవులు పెద్ద చేసుకుని.
నా పేరు పెట్టబడని
ఆయన ఎరగని వారిని, ఆయన ఎరగని వారిని.
ఇక్కడ ప్రార్థన చేసేది ఎవరు? చేతులు ఎత్తేది ఎవరు?
లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
ఎవరు? ఏంటది?
దేవుడండి. లోబడనొల్లని వైపు నా చేతులు చాపుచున్నాడు.
నిజమేనా? చదివారా? చదివారా? ఎవరంట? దేవుడు చేతులు చాపుతున్నాడా?
లోబడనొల్లని పిల్లల వైపు నా చేతులు చాపుచున్నాడు.
అయితే వాళ్ళు ఏమైపోవాలి ఇప్పుడు?
ఆయన విచారణ చేయట్లేదు. ఆయన యొక్క అందుకే ఆయన చేతులు చాపుచున్నాడు.
చెప్పండి.
దినమెల్లా ఆయన చేతులు చాపుచున్నాడు.
ఎక్కడైతే రాయబడుతున్నాడో బలిష్ఠుడై ఆయన ఆకాశమందుండి దాసునికి అధికారం ఇస్తే ఆ దాసుడు చేతులు చాపుతున్నాడట. అర్థమవుతుందా మీకు? దాసుడు
చేతులు చాపు.
మనకి కీర్తన గ్రంథంలో ఆయన ఏమని పలికాడు అక్కడ?
ఆయన బలిష్ఠుడు,
భూమి మీద దేన్ని అంటే ఆధారంగా చేసుకుని ఉండమాక, ఎందుకు అనంటే వీటన్నిటి మీద నేనే బలిష్ఠుడను, అంటే అధికారును, నాకు లోబడని వారిని నేను క్షమించను అన్న రీతిగా చెప్తున్నాడు అక్కడ.
అధికారము దినమెల్లా
అయితే ఆయన సమస్తమును కూడా క్షమించి, అంటే ఏ ఆత్మ కూడా నశించిపోకూడదని ఏం చేస్తున్నాడు?
చేతులు చాపు
ఏ ఆత్మ కూడా నశించిపోకూడదని చేతులు చాపుతున్నాడు అక్కడ.
నశించకుండా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నవారితో సంబంధం లేదు కదా. ఎవరి కొరకు ఆయన? ఎవరి కొరకు?
లోబడనొల్లని ప్రజల
అవునా? ఎవరు లోబడంది ఎవరు అసలు ఫస్ట్? నటించేవారా, ఖచ్చితంగా ఉన్నవారా? నటించేవారు ఎవరు? నటించేవారు ఎవరు?
దేవుని తెలుసుకున్నాడు.
నటించిన వారు ఎవరంటే దేవుణ్ణి తెలుసుకున్న వారే.
తెలుసుకున్నాడు.
ఎవరిని బట్టి నటిస్తారు? ఎవరిని బట్టి నటిస్తారు? వాళ్ళకై వాళ్ళు నటించరు, ఒకరిని ఆధారం చేసుకునే నటిస్తారు. ఎవరిని బట్టి నటిస్తారు? త్వరగా. కొన్ని విధాలుగా బోధించే దాసులను బట్టే వాళ్ళు నటిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కఠినమైన శిక్షలు ఎవరికి విధించాడంటే దేవుడు ఎవరికి విధించాడంటే ఆయనని వెంబడించిన ఆయన బిడ్డలకే. ఏర్పరచుకున్నప్పుడు వినకపోతే ఏమంటాడు అక్కడ? మీ శాస్త్రాలు కలిగిన నిర్ణయాలు ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు?
యెహోవా
చెప్పండి, ఎక్కడ ఉన్నాయంటారు?
నేను వారి తిరుగుబాటునకు
ఏమిటిది?
దండముతోను దండముతోను.
ఎక్కడంట? ఏమిటిది? ఏంటిది అది? దండమనగా దండమనగా ఏంటి? రెండు చేతులు ఎట్టి పెట్టి దండం అనుకోమాకండి. దండమనగా ఏంటి? మిమ్మల్ని ఏం తెచ్చుకోమని చెప్తున్నా ఇప్పటికప్పుడు నేను? స్టిక్ అంట. ఏమిటిది? సిట్ కాదు. హల్లెలూయా. మీరు సిట్ అనుకుంటున్నారు, సిట్ కాదు, స్టిక్ అంట. హల్లెలూయా. ఎవరు చెప్పగలరు స్టిక్ అని తొందరగా? ఇప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అంట. హల్లెలూయా. వెళ్తున్నావా? వెళ్తున్నావా ఫస్ట్ క్లాస్కి సెకండ్ క్లాస్కి? అర్థం కదా?
నువ్వు చదువుతున్నావు, మీ అమ్మ చదువుతున్నా? నువ్వేనా చదివేది? మరి అటు చూస్తావే? మీ అమ్మ చదువుతుంటే చూసి కాపీ కొట్టినట్టు ఉందని వాడు చూసి చెప్తే. హల్లెలూయా. అవునా? ఏం పెట్టి దండిస్తాడంట ఆయన?
దండముతోను వారి దోషమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను.
దెబ్బలట. ఈ మాట నేను చెప్తేనేమో మీరు ఒప్పుకోరు. మరి నాకు నచ్చిన కర్ర పెట్టి కొడదామంటే మీకు దెబ్బలు ఎక్కువ తగులుతేమో ఆలోచన ఉంది నాకు. అని మీకు నచ్చిన కర్ర తెచ్చుకోమంటే అసలు తెచ్చుకోరు. హల్లెలూయా. అందుకని ఒక్కసారి కీర్తనలో కొంత చూడండి ఒకసారి.
నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
ఎన్నడును దెబ్బ కొట్టువాడు ఆయనే, సంకనెత్తుకుని ముద్దు పెట్టేవాడు ఆయనే.
తప్పిపోవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దెబ్బ కొట్టేవాడు ఆయనే అంటే ఆయన శాసనములు ఎన్నడును
ఎన్నడూ తప్పిపోవు.
ఎప్పుడైతే ఆయన కోపము మనుషుల మీద పడుతుందో అప్పుడు 100 సార్లు మేము చచ్చిపోతే బాగుండు, మేము చచ్చిపోతే బాగుండు, ఈ బాధ తప్పుకుంటుంది అనుకుంటారు మీరు. ఏంటది? చచ్చిపోతే 100% ఏంటంటే ఆయన శాసనములు ఎన్నడూ తప్పిపోవంట.
ఎన్నడూ తప్పిపోవు.
నిన్ను కొట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొట్టే తీరతాడు. కానీ నువ్వేమంటావు? ఈ బాధ నేను పడలేను కానీ చచ్చిపోతే బాగుండు అంటావు. ఏంటంటే ఈ శ్రమ నేను పడలేను కానీ ఈ లోకానికే దూరం అయితే బాగుండు అనుకుంటారు. అక్కడ లోకానికి దూరం అయిపోతే బాగుండు అని ఒక్కడు అనుకోడు. కానీ ఒకడు అనుకుంటాడు భార్యకు అనుకుంటాడు, ఇంకొకడు బిడ్డలుంటే కనుక భార్య బిడ్డలకు అనుకుంటాడు, ఒకడు అనుకుంటాడు తల్లిదండ్రులు అనుకుంటాడు, ఒకడు అనుకుంటాడు ఎవరో హింసించే స్నేహితులను బట్టి వీళ్ళని బట్టి నేను దూరంగా అయిపోతున్నాడు. ఏది ఏమైనా ఎవరికి దూరం అయిపోతున్నారు అని అంటే అక్కడ దేవునికి దూరం అయిపోతున్నారు.
దేవునికి.
హల్లెలూయా. ఎందుకని దేవునికి దూరం అయిపోతున్నారు? మాస్టారు ఒక దెబ్బ కొట్టాడు.